నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీనివాసుల అనంతరామ శర్మ గారు ఉన్నారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం. మా నరసింహార్పణం.
గురువుగారు, వైశాఖ మాసంలో నరసింహస్వామి జయంతి అని అంటున్నారు. అయితే ఈ రోజు విశేషంగా గుడిలో మనకి పూజలు అనేవి చేస్తారు, కానీ ఇంట్లోనే ప్రతి ఒక్క గృహిణి కూడా ఇంట్లోనే ఉండి విశేషంగా పూజించాలి స్వామి వారిని అనుకుంటే గనక ఎలా పూజలు చేయాలంటారు అసలు?
సత్యజ్ఞానస్క స్వరూపమలం క్షీరాబ్ది మధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషా సహస్రోజ్వలం శంఖం చక్ర పినాకాస భయవరాన్ బిభ్రాణమర్కత్వం చిత్రీభూత ఫణీంద్రమిందుధవలం లక్ష్మీ నృసింహం భజే. ముందుగా అందరికీ నరసింహ జయంతి శుభాకాంక్షలు. ఇక్కడ నరసింహస్వామి వారి అవతారమే ఒక విచిత్రమైనటువంటి అవతారం. నారసింహస్వామి అక్కడ సింహము ముఖంతో మనిషి శరీరంతో ఉన్నటువంటి స్వామివారు.
ఉమ్.
ఇలాంటి స్వామివారిని కనుక అర్చించినట్లయితే త్వర త్వరగా ప్రసన్నం అవుతారు స్వామివారు. ఇటువంటి అంటే నరమృగ శరీరాలతో ఉన్నటువంటి భగవంతుణ్ణి అర్చిస్తే వాళ్ళు త్వరగా ప్రసన్నం అవుతారు.
ఉమ్.
హనుమంతుల వారు, వినాయకుడు, నారసింహస్వామి వీరందరూ కూడా వారా ఇలా ఉన్నటువంటి దేవుళ్ళు, హయగ్రీవుడు,
ఉమ్. ఉమ్.
ఇటువంటి దేవుళ్ళందరూ కూడాను మృగాకారము మానవాకారము ధరించి ఉన్నటువంటి భగవంతులు. వీళ్ళని ఆరాధించినట్లయితే తప్పకుండా ప్రసన్నం అవుతూ ఉంటారు. ఈ నరసింహస్వామికి క్షిప్రప్రసాదుడు అని ఒక పేరు ఉంది. అంటే త్వరగా అనుగ్రహించేటువంటి దేవుళ్ళల్లో ఈయన ప్రథమం అయినటువంటి వాడు.
ఉమ్.
అతి త్వరగా క్షిప్రప్రసాదుడు అంటే ఏంటంటే త్వరగా, అతి త్వరగా అనుగ్రహించేటువంటి భగవంతుడు అని పేరు అటువంటి స్వామివారు. అయితే మరి నరసింహస్వామి అనగానే మనకు సింహ అవతారం ఎందుకు తీసుకోవాలి స్వామివారు? ఎన్నో రకాల క్రూర జంతువులు ఉన్నాయి. పులి కూడా ఉంది, చిరుత పులి, అతి చెట్లు పుట్టలు కూడా ఎక్కగలడు.
ఉమ్.
మరి అంద అలా అంతకంటే భయంకరమైన క్రూరమైన జంతువులు కూడా ఉన్నాయి. మరి ఈ అవతారాన్ని, ఈ సింహం యొక్క ముఖాన్ని ఎందుకు తీసుకున్నాడు అనేది చాలామందికి రెండు విధాలుగా చెప్తూ ఉంటారు తెలియక. ఏంటయ్యా అంటే, ఒక విధం ఏంటయ్యా అంటే, సింహము అడవికి రాజు కాబట్టి, రాజు కాబట్టి అలా తీసుకున్నాడు అని చెప్తారు.
ఉమ్.
కానీ అసలు కథ అది కాదు. ఇతరత్రా జంతువులు, ఉదాహరణకి పులి తీసుకుందాం. పులికి ఆకలైతే చుట్టూనికి ఏది కనపడితే దాన్ని సంహరించి వేస్తుంది.
ఉమ్.
సంహరించి అక్కడ పక్కకు పెట్టుకుంటుంది. ఎక్కువగా ఆకలైనా సరే పెద్ద జంతువు కోసం చూస్తూ కనపడ్డ ప్రతి జంతువుని పులి వేటాడుతూ చంపి పక్కకు పడేస్తుంటుంది. కానీ సింహం అలా కాదు, తనకు ఎంత ఆకలైందో అంత జంతువునే టార్గెట్ చేసుకుంటుంది. తన ఆకలి తీవ్రతను బట్టి తన ఆకలి ఎంత జంతువుని వేటాడితే ఆకలి తీరుతుందో అంతే, అంతకంటే ఎక్కువ వచ్చిన జంతువుని చూడదు, తక్కువ ఉన్న జంతువుని చూడదు. తన కళ్ళ ముందు తిరుగుతున్నా సరే అలా ఉండిపోతుందే తప్ప వేటాడదు, అలా చంపి వృధాగా పడేయదు. ఇక్కడ మరి సింహం అవతారం స్వామివారు తీసుకున్నాడు. మరి స్వామివారు వచ్చింది దేని గురించి? టార్గెట్ హిరణ్యకశిపుణ్ణి చంపాలి. ఆయన అవతారం యొక్క విశిష్టతే హిరణ్యకశిపుణ్ణి చంపాలి.
ఉమ్. అవును.
హిరణ్యకశిపుణ్ణి ఆయన ఒకవేళ పులి తీసుకున్నాడే అనుకున్నాం, చుట్టూ దేవతలు కూడా ఉంటారు కదా. ఆయన అవతరించినప్పుడు చుట్టూ దేవతలు, ప్రహ్లాదుడు అందరూ ఉన్నారు.
ఉమ్.
ప్రతి వాళ్ళని సంహరించే పనే చేస్తాడు. టార్గెట్ ఒకటే, హిరణ్యకశిపుడు. కాబట్టి సింహం యొక్క టార్గెట్ ఒకటే ఉంటుంది. కాబట్టి ఆయన ఆ అవతారం తీసుకొని ఏది ప్రధానంగా మనకు కావాలో దాన్ని మాత్రమే సంహరించాడు.
ఉమ్.
అందుకని సింహావతారం తీసుకున్నాడు. ఇతరత్ర అవతారాలు కనుక, ఇతరత్ర జంతువుల్ని కనుక ఆయన తీసుకున్నట్లయితే దేవతలు కూడా మిగలరు. అందరినీ సంహరించే పని చేసుకొని చివరకు ఆయన దగ్గరికి వెళ్తాడు.
ఉమ్.
లేదు ఆయన్ని వేటాడిన తర్వాత, ఆయన్ని సంహరించి హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత కూడా ఆయన కోపం ఆగలేదు. ఇతరత్ర అవతారాలు, ఇతరత్ర జంతువుని అవతారం కనుక ఆయన తీసుకున్నట్లయితే అది వేటాడి ఇంక కనపడదల్లా కూడా మళ్ళీ చంపేసే పనిలోనే ఉంటుంది. కానీ సింహం అలా చేయదు కదా. అందుకని సింహం అవతారం తీసుకోవడానికి ప్రధాన కారణం అది, నారసింహస్వామి అవతారం అది.
ఉమ్.
ఇక్కడ స్వామివారిని కనుక మనము జపించినట్లయితే, స్వామివారిని ఆరాధించినట్లయితే తప్పకుండా మనకి శత్రు సంహరణ జరుగుతుంది. ఈ కలియుగంలో మనకు ప్రధానంగా ఏంటంటే చేతబడులు, బాణామతులు, నరదృష్టి, ఇలా భయంకరమైనటువంటి ప్రయోగాలు, దుష్ట ప్రయోగాలు మనకు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి.
ఉమ్.
అటువంటి దుష్ట ప్రయోగాల నుంచి బారిన పడకుండా ఆ స్వామివారి ఆరాధన కనుక చేసినట్లయితే తప్పకుండా మనం క్షేమంగా ఉండగలుగుతాము. అంతేకాకుండా మీరు ఇందాక అన్నట్లుగా మరి ఆడవాళ్ళు ఏం చేయాలి? ఒకవేళ గుడికి వెళ్తారు, బాగుంది, గుడికి వెళ్ళినా కానీ ఇంకా స్వామివారిని ఏ విధంగా ఆరాధించాలి అంటే నారసింహస్వామి వారి వ్రతం అనేది ఒకటి ఉంది.
ఉమ్.
దాన్ని సంవత్సరానికి ఒకసారి నరసింహస్వామి జయంతి రోజు కనుక ఎవరైతే నరసింహస్వామి వ్రతాన్ని చేసుకుంటారో వారికి నారసింహస్వామి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది.
ఉమ్.
ఆ విధానం కూడా కొంత విడిగా ప్రత్యేకంగా ఉంటూ ఉంది.
ఉహు.
ఆ వ్రతం చేయలేని వారు ఎవరైతే ఉన్నారో చేసేవారి దగ్గరికి వెళ్ళి ఆ వ్రతం అయిందాకా ఉండి స్వామివారి అక్షంతలు శిరస్సును ధరించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించినా కానీ ఆ వ్రతం చేసిన వాడికి ఎంత పుణ్యం అయితే వస్తుందో, స్వామివారి ఎంత అనుగ్రహం అయితే కలుగుతుందో, ఈ చూసిన వారికి కూడా ఆ విధంగానే స్వామివారి అనుగ్రహం కలిగి ఆ పుణ్యం చేకూరుతుంది.
ఉమ్.
మరి ఈ వ్రతాన్ని ముఖ్యంగా ఎవరు చేస్తారు అంటే నారసింహస్వామి వారి ఉపాసకులు ఎవరైతే ఉన్నారో వారు ఈ వ్రతాన్ని చేస్తూ ఉంటారు.
ఉహు.
వారు ఈ వ్రతాన్ని చేయడం వల్ల ఏంటంటే స్వామివారి అనుగ్రహం సులభంగా కలుగుతూ ఉంటుంది.
ఉమ్.
పిలిస్తే పలికే దైవంలో ఈయన ప్రథముడు. యుగాలలో కూడా కృతయుగము మొదటి దైవం ఈయనే. మనకున్న నాలుగు యుగాల్లో కృతయుగము, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఈ నాలుగు యుగాల్లో కూడా మొదటి యుగం కృతయుగం. కృతయుగానికి ప్రధాన దేవత కూడా నారసింహస్వామి.
ఉమ్.
కాబట్టి ఆ స్వామివారి అనుగ్రహాన్ని ఎవరైతే పొందుతారో తప్పకుండా వారికి పోతుంది. అంతేకాకుండా ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఎవరి ఆధ్యాత్మిక పరమైన కష్టం కావచ్చు, శారీరక పరమైన కష్టం కావచ్చు, ఏ కష్టం ఉన్నా స్వామివారు తీసివేస్తాడు. అందుకే మనకు త్యాగరాజు గారు ఆయన రాముల వారిని కొలుస్తూ ఉన్న సమయంలో ఆ రాముల వారి విగ్రహాలు ఆయనకు దొరకకుండా చేయాలి అని చెప్పేసి వాళ్ళ వదిన గారు, అన్నగారు ఆ విగ్రహాలు తీసుకెళ్లి నదిలో పారవేస్తారు. పారవేసినప్పుడు అన్ని చోట్ల వెతుకుతూ ఆహారం తీసుకోకుండా నా రాముడు కనపడట్లేదు, నా రాముడు విగ్రహాలు, నా స్వామివారిని అర్చిస్తూ ఉన్న నా స్వామి మూర్తి కనపడట్లేదు అని చెప్పేసి త్యాగరాజస్వామి అనే పరిపరి విధాలుగా విలపిస్తూ ఉన్న సమయంలో ఒక నదీ తీరంలో కూర్చొని నారసింహస్వామి వారిని వేడుకున్నట్ట.
ఉహు.
వేడుకోగానే ఆ స్వామివారిని వేడుకున్న క్షణంలోనే ఆ స్వామివారి అనుగ్రహంతో ఆ నదిలో రాముల వారి విగ్రహాలు తేలుతూ బయటకు వచ్చాయట. వచ్చి ఆయన కనపడ్డాయి త్యాగరాజు వారికి. అవి తీసుకొని ఆ స్వామివారి కృతజ్ఞతలు చెప్పుకుంటూ చక్కగా మళ్ళా ఆయన యథావిధిగా పూజించుకొని ఉన్నారు. ఈ విధమైనటువంటి స్వామివారి యొక్క మహిమలు ఎన్నో ఉన్నాయి.
ఉమ్.
కాబట్టి మనము స్వామివారిని ఎంతగా అయితే ఆరాధిస్తామో తప్పకుండా అంత బాగా స్వామివారి అనుగ్రహం కలుగుతుంది.
ఉమ్.
స్వామివారిని ఎన్ని రకాల వీలైతే అన్ని రకాలుగా స్వామివారికి ఈ లక్షపత్రి పూజ కూడా చేస్తూ ఉంటారు.
అవును.
ధనుర్మాసంలో ఒకటి విష్ణుమూర్తికి చేస్తూ నరసింహస్వామి ఆలయాల్లో కూడా చేస్తూ ఉంటారు. విడిగా ఈ నరసింహస్వామి జయంతి రోజు కూడా చేస్తూ ఉంటారు. స్వామివారికి పానకాన్ని నివేదించినట్లయితే ఇంకా మంచిది. ఎందుకంటే స్వామివారు చాలా ఉగ్ర రూపంలో ఉంటారు కాబట్టి బాగుంటుంది. స్వామివారిలో అనేక రకాల స్వామివార్లు ఉన్నారు. ముప్పై రెండు రకాల నారసింహ స్వామివార్లు ఉన్నారు.
ఉమ్.
లక్ష్మీ నరసింహస్వామి, యోగానంద నరసింహస్వామి, ప్రహ్లాద వరద నరసింహస్వామి, ఇలా చెప్పుకుంటూ పోతే ముప్పై రెండు రకాల స్వాములు ఉన్నారు.
ఉమ్.
అలా స్వామివారిని ఆరాధించడం వల్ల యోగము మనకు పూర్వజన్మలో ఏ యోగం అయితే ఉందో ఆ యోగాన్ని ఇప్పటికే మనకి ఉంచేటట్టుగా పూర్వజన్మ యొక్క పుణ్యకృతం వల్ల ఒక దేవతని దర్శించే యోగం మనకు కలిగింది. ఆ యోగాన్ని ఎప్పటికీ కూడాను మనకి ఉండేట్లు చెప్తాడు.
ఉమ్.
అందుకే కృష్ణుడు యోగక్షేమం వహామ్యహం అని చెప్పేసి గీతా సారాంశంలో కృష్ణుడు చెప్తాడు. యోగక్షేమాలు చూస్తూ ఉంటాను. యోగము యోగక్షేమం అంటే బాగోగులు అని చెప్తూ ఉంటారు, కానీ అది కాదు.
ఉమ్.
నీకు ఈ జన్మలో గురువుని సేవించే యోగం నీకు కలిగింది. అటువంటి యోగాన్ని ఆగం కాకుండా ఆ యోగాన్ని క్షేమంగా ఉంచుతాను. నీకు సత్పురుషుల సాంగత్యం నీకు కలిగింది, అది యోగం. భగవత్ పూజలు చేసుకోవడం ఒక యోగం. అటువంటి యోగాలు ఏవైతే ఉన్నాయో వాటిని నేను క్షేమంగా కాపాడుతూ ఉంటాను. యోగక్షేమం వహామ్యం, అటువంటి యోగాల క్షేమాన్ని నేను చూసుకుంటూ ఉంటాను, అది నా బాధ్యత అన్నట్లుగా కృష్ణుడు కూడా చెప్పి ఉన్నాడు.
ఉమ్.
యోగక్షేమ వహామ్యం అంటే అది అర్థం. అంతేకాని పిల్లం పిల్లగాళ్ళని బాగా చూసుకుంటాడు, లేదు అంటే మనకి మనకు వచ్చిన ఆస్తిపాస్తులను చూస్తాడు, ఇది కాదు. ధర్మాన్ని, మనకు ఏ ధర్మం అయితే కట్టుబడి ఉన్నామో ధర్మాన్ని అనుసరించి ఉంటాం కాబట్టి ఆ ధర్మాన్ని కూడా యోగమే మనకు, ఆ ధర్మంగా ఉండటం కూడా, అటువంటి ధర్మాన్ని కూడా ఆయన కాపాడుతూ ఉంటాడు. ఇలా గురువుల్ని ఆశ్రయించేటువంటి వారికి, పీఠాధిపతులను ఆశ్రయించేటువంటి వారికి, అందరినీ భగవత్ ఆశ్రయాన్ని పొందుతూ ఉన్నటువంటి వారు యోగాల్ని, ఆ యోగం మనకి పూర్వజన్మ పుణ్యం వల్ల వచ్చింది కాబట్టి దాన్ని ఇప్పటికీ కాపాడుతాను అని చెప్పేసి స్వామివారు చెప్పడం. ఆ విధంగా స్వా కృష్ణుడు కూడా మనల్ని అనుగ్రహిస్తూ ఉంటాడు.
ఉమ్.
ఆ విధంగా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఆ స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి తరించాలి. ఇంకా కావాలి అంటే స్వామివారికి ఇష్టమైనటువంటి నివేదన పానకంతో పాటుగా స్వామివారికి మిరియాల అన్నం చాలా ఇష్టం. మిరియాల అన్నాన్ని కూడా నివేదించినట్లయితే దాని విధానం, చేసే విధానం కూడా వేరే ఉంటుంది. అన్ని అన్నాల్లాగా చేయడం కాదు, దాని విధానం వేరే ఉంటుంది. ఆ దాన్ని తెలుసుకొని ఆ విధంగా స్వామివారికి నివేదన చేస్తే ఇంకా స్వామివారి అనుగ్రహం మనకు కలుగుతుంది. ఆ విధంగా అందరూ స్వామివారి అనుగ్రహాన్ని పొంది స్వామివారి యొక్క పూర్తి అనుగ్రహంతో తరించాలి అని కోరుకుంటున్నాను.
ఉమ్. చాలా చక్కగా వివరించారు గురువు గారు. అయితే నరసింహస్వామి వారి జయంతి గురించి ఎలాంటి ప్రశ్నలు ఉన్నా సరే అన్నిటికీ కూడా చాలా చక్కగా వివరణ అనేది ఇచ్చారు. ధన్యవాదాలు గురువు గారు.
మంచిదమ్మా. నరసింహారు.